ఒకరోజు నువ్వు ఎదుర్కొన్న కష్టాలని ఎలా అధిగమించావో మీ పిల్లలకు కథగా చెప్పు. అది ఖచ్చితంగా వారి భవిష్యత్తుకు మార్గదర్శకంగా మారుతుంది. ఒకటి మాత్రం నిజం, కథలో పాత్రలు మారుతాయి, నీతి అలాగే ఉంటుంది. మిత్రమా, మీకు ఇచ్చే అలవాటు ఉంటే ముందు హద్దులు పెట్టుకో. ఎందుకంటే తీసుకునే వారికి ఎటువంటి హద్దులు ఉండవు. మరి ఎదుటి వ్యక్తి నీపై తన అభిప్రాయం చెబితే మొదట విను. వింటేనే కదా తెలుస్తుంది. తెలియక తొందరపడడం కంటే విని జాగ్రత్త పడడం మంచిది. నువ్వు వినకపోయినా వాళ్ళు నీ మీద అదే అభిప్రాయంతో ఉంటారు ఎప్పటికీ. మిత్రమా, తప్పు చేసి కూడా నిజాయితీ పరులుగా చెలామణి అవుతున్న వారికంటే ఏ తప్పు చేయకపోయినా నిజాయితీ నిరూపించుకోలేక తప్పుడు మనుషులుగా ముద్రపడే వాళ్ళే ఎక్కువ. నువ్వు సముద్రంగా ఎప్పుడు మారుతావు అని చిన్నవాగుని సముద్ర తీరం అడిగింది. అప్పుడు ఆ వాగు వినయంగా ఏమన్నదో తెలుసా? పెద్దగా మారి ఉప్పుగా అవ్వడం కన్నా చిన్నగా ఉండి దాహం తీరడానికి ఉపయోగపడడమే మంచిది కదా అని. ఇందులో నీతి, ఎంత పెద్దవారైనా తనకన్నా చిన్నవారిని చూసి సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళని చూసి హేళన చెయ్యవద్దు. ఎవరి ప్రతిభ వాళ్ళది. జీవితంలో మనకు ఎదురుదెబ్బలు తగిలినప్పుడే మనం ఏదైనా నేర్చుకోగలుగుతాం. మన మనసును అర్థం చేసుకున్న వాళ్లకు గుండెలో గుడి కట్టినా తప్పులేదు. కానీ మనకు విలువ లేని చోట ఎదుటి వ్యక్తి గురించి ఎంత ఆలోచించినా వ్యర్థమే. జీవితంలో ఏ బంధం గురించి ఏడవకండి. ఎందుకంటే ఏడిపించే వాళ్లకు కన్నీటి విలువ తెలియదు. కన్నీటి విలువ తెలిసిన వాళ్ళు ఏడిపించరు మిత్రమా. చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అని అందరూ హనుమంతుడిని అంటారు. కానీ ముందు ఆయన తోకను కాలిస్తేనే లంకను కాల్చాడు అని ఎవరూ అనరు. మనుషులు కూడా అంతే. ముందు వాళ్ళేమన్నారు అది చెప్పరు, మనమేమన్నాము అది మాత్రమే ప్రచారం చేస్తారు, మాటలతోనో రాతలతోనో. మిత్రమా, కన్నీటి నుండి కసి పుట్టాలి. అవమానాల నుండే అనుకున్న లక్ష్యాన్ని సాధించాలనే పట్టుదల రావాలి. ఎవరైతే ఎగతాళి చేశారో వారే మన కోసం ఎదురు చూసేలా ఉన్నత శిఖరాలకు ఎదగాలి మిత్రమా.